Rajamahendravaram paper mill main gate ఎదురుగా ఉన్న శ్రీకృష్ణ సాయి కళ్యాణ మండపంలో రెడ్డి సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరారెడ్డి సౌజన్యంతో రాజమహేంద్రవరం రెడ్డి సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాజమహేంద్రవరం నగరానికి చెందిన యోగా గురువు శ్రీ కెఎన్వి శ్రీధర్ రెడ్డి మరియు తనయుడు Karthik Reddy Guinness book of world record book లో చోటు సంపాదించిన సందర్భంగా శ్రీధర్ రెడ్డి మరియు కార్తీక్ రెడ్డికి రాజమహేంద్రవరం రెడ్డి సంక్షేమ సంఘ గౌరవ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరారెడ్డి ఆధ్వర్యంలో ప్రముఖ మానసిక వైద్యులు శ్రీ కర్రి రామారెడ్డి ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ కర్రి రామారెడ్డి మాట్లాడుతూ రెడ్డి సోదర సోదరీమణులందరూ ఒక చోట సమావేశమై ఈ విధంగా ఉగాది వేడుకలు జరుపుకోవడం మరియు రెడ్లలో ఘనత సాధించిన వారికి సన్మానం చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు.
కూడా కేర్ఫుల్గా పాటిస్తూ పాటిస్తూ ఉండడం వల్లనే ఇంత చలాకీగా ఉంటూ ఈ ఉన్నత స్థితికి చేరుకోవడం జరిగింది. శ్రీధర్ రెడ్డి ఒక మనకి చెప్పాలంటే ఒక ఒక ఎగ్జాంపుల్ లాగా, అంటే కొత్త జనరేషన్ అందరికీ కూడా ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి మనిషిలాగా మనిషిలాగా భావిస్తున్నాను. ఆయన్ని సన్మానించుకోవడం, సత్కరించుకోవడం అంటే మనందరూ కూడా అది ఒక పండగ లాంటిది. ఇలాంటి పండుగలో పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
ఏషియన్ గేమ్స్లోను కామన్వెల్త్లోను కూడా దీన్ని పరిచయం చేయడానికి విపరీతమైన కృషి చేస్తూ ఉండటం, తద్వారా ఒలింపిక్స్లోకి ప్రవేశపెట్టడానికి కూడా కృషి జరుగుతోంది. అవి ముందు ముందు జరగబోయే విషయాలు అవన్నీ కూడా. అందులో భాగంగానే నేను జాతీయ క్రీడల్లో కూడా నేషనల్ జడ్జిగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందుకు గాను నేను లెవెల్ టూ అంటే నేషనల్ జడ్జి లెవెల్ టూ ఉత్తీర్ణత ఉత్తీర్ణుడు అవ్వడం జరిగింది. ఈరోజు ఈ సన్మానం జరుగుతున్నటువంటి ఈరోజు మధ్యాహ్నం నుంచి నేను వరల్డ్ యోగాసన జడ్జిగా క్వాలిఫై అవడానికి ఎగ్జామ్ రాస్తున్నాను. అదే.
ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈవేళ ఉగాది రోజున మన రాజమండ్రి నగరానికి చెందినటువంటి శ్రీధర్ రెడ్డి గారికి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఆయనకి వాళ్ళ అబ్బాయి కార్తిక్ రెడ్డి ఇద్దరు కూడా గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కినందుకు మరి ఇది రాజమండ్రికే గర్వకారణంగా భావించి ఉగాది రోజున ఇక్కడ ఆయనకి ప్రముఖ మానసిక వైద్యులు అలాగే ఈ యోగాలో పిహెచ్డి సంపాదించినటువంటి డాక్టర్ కర్రి రామారెడ్డి గారితో ఇక్కడ సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయనకి మన శ్రీధర్ రెడ్డి గారికి మరి యోగాలో గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కడం అంటే సామాన్యమైన విషయం లేదు. మాకు తెలిసినంత వరకు మన స్టేట్ లో Guinness book of world record ఎక్కిన వాళ్ళు చాలా తక్కువ మంది. అలాగే రాజమండ్రి నుంచి అయితే నాకు తెలిసి ఎవరు లేరు. మరి అటువంటి ఈ కార్యక్రమానికి ఈవేళ ఇక్కడ అందరూ నగరంలో ఉన్నటువంటి ప్రముఖులు అందరూ కూడా విచ్చేశారు. అలాగే కోస్తా జిల్లాల రెడ్డి సంఘం తరఫున కర్రి త్రినాథ్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే చంద్రారెడ్డి మన ఆల్కాటి కన్మాంబ గుడి చైర్మన్, అలాగే యోగా గురువులు పతాంజలి గారు ఇచ్చారు, అలాగే నంద యూనివర్సిటీ యోగా కాలేజ్ ప్రిన్సిపాల్ గారు, అలా అలా అనేక మంది ప్రముఖులు వచ్చి ఈవేళ శ్రీధర్ రెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపించి ఇక్కడికి వచ్చినటువంటి ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు పేద మహిళలకి ఒక రెండు వందల మందికి చీరల పంపిణీ కార్యక్రమం కూడా ఉంది. ఆ పేద మహిళలందరికీ కూడా పండగ కాబట్టి ఈవేళ చీరలు కూడా పంచి పెడుతున్నాం. అది అయిపోయిన తర్వాత మన రాజమండ్రికి సంబంధించిన గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డులు ఎక్కాడు ఎక్కాడంటే మనకి అది గర్వకారణం. మరి ఈ సందర్భంగా రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రముఖులందరికీ కూడా మరి అలాగే అందరికీ ప్రజలందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.